రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన టీ స్క్వేర్ ను అంతర్జాతీయ స్థాయి సంస్థలను ఆకర్షించేలా ఐకానిక్ బిల్డింగ్ లా నిర్మించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు నగరంలోని ఐటీ ప్రాంతమైన రాయదుర్గంలో అత్యంత ఆకర్షణీయంగా దీని చేపట్టాలన్నారు ఈ ప్రాజెక్టు హైదరాబాద్ కు కొత్త పబ్లిక్ డెస్టినేషన్ గా నిలవాలన్నారు ఇందుకు సంబంధించిన కొన్ని డిజైన్లను అధికారులు సీఎం కు చూపించగా వాటి కంటే మెరుగైనదిగా రాబోయే డిజిటల్ యుగానికి అన్ని సౌకర్యాలు కలిగి ఉండేలా సృజనాత్మక సూచించారు ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో విక్వైర్ ప్రాజెక్టుల మాట్లాడుతూ టీ స్క్వేర్ ను ఎంటర్టైన్మెంట్ టూరిజం ఫుడ్ బిజినెస్ ల కలయికగా అద్భుతమైన మాల్ కాంప్లెక్స్ గా రూపుదిద్దాలన్నారు ఈ మాల్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే ప్రదేశంగా మారాలన్నారు పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ డిజిటల్ ప్రకాశవంతమైన లైటింగ్లతో ఈ ప్రాంతాన్ని మిరమిట్లు గొలిపే చైతన్యవంతమైన వేదికగా తీర్చిదిద్దాలని ఆదేశించారు నిర్మాణ పనులు నవంబర్ నెలా కొరకల్లా ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు దానికోసం అవసరమైన జైకా ఫండింగ్ త్వరగా పొందేలా సమన్వయం చేయాలని సూచించారు ప్రపంచ ప్రఖ్యాత సంస్థలైన యాపిల్ వంటి దిగ్గజ కంపెనీలు కుడాటి స్క్వేర్ ప్రాజెక్టులో భాగమయ్యే ప్రణాళిక రూపొందించాలన్నారు వాహన రాకపోకలకు అంతరాయం కలగకుండా పార్కింగ్ సదుపాయాలు సమృద్ధిగా ఉండేలా డిజైన్లో పొందుపరచాలని సూచించారు